మండల కేంద్రమైన నకరేకలలో సంచలనం రేపిన జంట హత్యల కేసులో నిందితులను సత్తనపల్లి డీఎస్పీ ఎం హనుమంతరావు మంగళవారం జరిగిన మీడియా ముందు ప్రవేశపెట్టారు ఆయన మాట్లాడుతూ నగరేకలు గ్రామం యానాది కాలనీకి చెందిన తలపల కృష్ణవేడి తండ్రి టీచర్గా పనిచేస్తూ ఈ సంవత్సరం జనవరి నాలుగో తేదీన మరణించాడు తండ్రి తాలూకా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రయోజనాల కోసం సోదరులతో గొడవలు జరిగాయని పెద్దల సమక్షంలో సయోధ్యకు ప్రయత్నించినా కుదరకపోవడంతో సోదరులను అడ్డు తొలగించుకుంటే డబ్బులు మరియు ఉద్యోగం తనగే వస్తాయని కృష్ణవేణి ఆలోచన చేసినట్లు విచారణ తెలిసిందని ఆయన తెలిపారు ఈ విషయం ప్రియుడు దానయ్య కృష్ణవేణి ఇద్దరు మాట్లాడుకుని అన్నదమ్ములను చంపాలని నిర్ణయించుకున్నారని సదరు హత్యకు అవసరమయ్యే డబ్బులు మరియు మోటార్ సైకిల్ ఇస్తానని దానయ్య చెప్పగా గత నెల ఇరవై ఆరో తారీఖు నగరీకల్లకు చెందిన ఇద్దరు మైనర్ యువకులతో కలిసి తమ్ముడు దుర్గా రామకృష్ణను చంపితే పదుల వేల రూపాయలు ఇస్తానని బేరం కుదుర్చుకుని అదే రోజు రాత్రి పదిన్నర సమయంలో వాళ్ల ఇంటి వద్దనే తమ్ముడికి మద్యం త్రాగించి చున్నీతో గొంతు బిగించి చంపినట్లు ఆయన తెలిపారు తమ్ముడిని హత్య చేసిన తర్వాత దానయ్య మోటార్ సైకిల్ పై అక్షర స్కూల్ వద్ద గోరంట్ల కాలనీలో శవాను పడవేసినట్లు నిందితురాలు తెలిపిందని ఆయన తెలిపారు ఈరోజు ఈ నగరకల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సెన్సేషన్ మర్డర్ జరగడం జరిగింది జరిగింది దీనికి సంబంధించి అంటే డబుల్ మర్డరు అయితే ఇది ఒక అక్క అంటే సొంత అక్కే వానని తమ్ముని చంపడం జరిగింది చంపడానికి కారణం మేము ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేసిన దాని ప్రకారం ఎస్టాబ్లిష్ అయింది ఏంటంటే ఈ అక్యూజుడు అండ్ బిసీజుడు యొక్క నాన్న టీచర్గా పనిచేస్తూ రీసెంట్గా జనవరిలో చనిపోవడం జరిగింది చనిపోయిన తర్వాత జనరల్గా వీళ్ళకి ఆశ కలిగింది ఆ రిటైర్మెంటు అదే డెత్ బెనిఫిట్స్ చనిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీకి వచ్చే బెనిఫిట్స్ సుమారు ఒక అరవై డెబ్బై లక్షల వరకు ఉన్నాయి అనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చి దాని మీద ఒకరికొకరు డిస్కస్ చేసుకొని పంచుకుందాం అని అడిగే క్రమంలో ఈఎంఐ నాకు కూడా ఇవ్వండి చేయరు ఈఎంఐ కూడా భర్త వదిలేసి ఉంది సో ఇవ్వమని అన్న క్రమంలో ఈ అమ్మాయికి మేము ఏవో నీకు ఇచ్చే సమస్య లేదా నీకు అనిపిస్తాము మేమిద్దరిని అన్న క్రమంలో గొడవలు స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి చివరికి వీళ్ళు ఒకరికొకరు ఈ అమ్మాయిని వాళ్ళిద్దరు కలిసి చంపడానికి ప్రయత్నం జరిగే క్రమంలో ఈ అమ్మాయికి ఆ విషయం మళ్ళీ వాళ్ళ తమ్ముడే బై నేమ్ దొరక అతను అక్క నేను ఇలాగే చేసేస్తాను అన్నా నేను కలిసి ఒక రోజు ముందు తాగి చెప్తున్నా ఈ అమ్మాయికి ఆలోచన జరిగి ఈ అమ్మాయి ఆల్రెడీ భర్తను వదిలేసి దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి వేరే ఈ ఏటు ఇతను వెనుకున్నటువంటి ఉండటం ఆ జామయాన్ని అతన్ని నానే అనేతని పెట్టుకోవడం జరిగింది పెట్టుకొని ఈ రోజు సహాయం కూడా తీసుకుంది అమ్మాయి వీళ్ళిద్దరికో డిస్కషన్ జరిగితే ఈ యాక్చువల్గా ఇతను నీకు రావయి ఎందుకు అంటే లేదు లేదు ఇటు బస్సులో నేను తీసుకోవాలి వాళ్ళని చంపేనా తీసుకుంటాను నువ్వు వట రావద్దు నువ్వు నాకు సాయం చేయించాలని చెప్పి వీళ్ళిద్దరు మంచి వద్ద ఒక వడంబడి జరిగింది దాని ప్రకారం ఈఎంఐ ఎలాగో నన్ను చంపేస్తారు కదా ఇంక వీళ్ళని చంపేయాలని మనసులో పెట్టుకొని పోయిన నెల ఇరవై ఆరో తారీఖు నాడు వాళ్ళ తమ్ముడిని బాగా తాపించి ఈ యొక్క గోరంగలో పోయే కలవలో మెడకి చున్నీ వేసి లాగేసి ఎవరితో లాగిందంటే ఈ అబ్బాయి ఇంకొక ఇద్దరు మైనర్స్ ఉన్నారు పిల్లలు ఆ పిల్లల సహాయం తీసుకొని చెరవపాక గట్టి గట్టిగా లాగేసి చంపేసిన తర్వాత ఎలా తీసుకెళ్ళాలి అంటే ఆ కలవలో వేయడానికి వీళ్ళు చంపిన దానికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం ఉంది ఎలా తీసుకెళ్ళాలన్న దాని మీద ఈఎంఐ ఉంచుకున్నటువంటి వ్యక్తి దానయ్య బండి ఉంది మోటార్ సైకిల్ దానయ్యకి ఫోన్ చేసి దానయ్య మోటార్ సైకిల్ కావాలంటే నీకు ఈ టైంలో అవసరం అంటే పంపి అని అంటే అతను తీసుకొని ఆ బండి మీద తీసుకెళ్లి కాలువలో పడేసి వచ్చేసారు అది ఏమైందంటే ఆ కాలువలో చేసినటువంటి బాడీ కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత అక్కడ బాగా జమ్ము అది బాగా పట్టు ఉంది చాలా ఎక్కువ పెట్టి ఉంది దాని కిందకి వెళ్ళి బాడీ అక్కడే ఇరుక్కుపోయింది సో అందువల్ల బాడీ డ్రేస్ కాలేదు ఎవరికి బయట వాళ్ళకి ఎవరు చూసే పరిస్థితి లేదు అదే టైంలో మా వాడు కనపడలేన కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు ఎందుకంటే అతను అన్న యాక్చువల్గా మా పోలీస్ డిపార్ట్మెంట్లో కాన్స్టేబుల్గా చేస్తూ ఉన్నాడు అతను ప్రస్తుతం బొల్లాపల్లిలో చేస్తూ బాగా తాగడుకు అలవాటు అయిపోయి ఈ మధ్యకాలం కాల మెడికల్ లీవ్లో ఉండి ఈ ఇష్యూస్లో ఉన్నారు సో అతను కూడా మా తమ్ముడు ఏమయ్యాడని గత ఇరవై ఆరు నుంచి నిన్న ఆ కానుషేవు చంపేంత వరకు కూడా అతను కూడా కంప్లైంట్ చేయలేదు సో ఈఎంఐ ఇక చిన్నగా ఏం రాలేదు నాకేం జరగలేదు పోలీసు కూడా చిన్న సమాచారం కూడా లేదు కాబట్టి ఇతను కూడా చంపేద్దాం ఉద్దేశంతో వాళ్ళన్న కానిషేవు గోపి అతను కూడా ఒకరోజు అంటే ఒకరోజు అంటే తొమ్మిదో పదో తారీఖు పదో తారీఖు ఆయన అతను అక్క డబ్బులు వెయ్యి ఒక ఐదు వందలు అంటే ఆ రోజు కావాలని ఆ ఒకే రెడీ ఇతను కూడా రెడీ అవుతున్నాడని చెప్పి అతనికి డబ్బులు ఇచ్చేసి ఐదు వందలు వేయించి ఇచ్చి ఫుల్ బాటిల్ తెప్పించి వాటిల్లో ఈ మెడిసిన్ కలిపేసి ఇద్దరు మంత్రలు అంటే బాగా తాపించేసి పెట్టేసి మరలా ఇంకొక ఇద్దరు సహాయం ఇంకొక ఇద్దరు మైన వాళ్ళు కూడా వాళ్ళ ఇద్దరు పిల్లల సహాయం తీసుకుని అక్కడ కాలనీలో ఈ కాలనీలో ఒక తాడుతోటి లాగే ముందు పెద్దని కానిస్టేబుల్ని ఆ మెడ సరిగా అయితే ఒక అది తెగిపోయిందట మరలా చున్నీ ఈఎంఐ మెడలో ఉండే తోటి మళ్ళీ లాగి అతను కూడా చంపి చనిపోయాడని కన్ఫామ్ చేస్తున్న తర్వాత ఆ వాడిని తీసుకొచ్చి ఈ మన మెయిన్ కాలువ ఉంది అరగంట మెయిన్ కాలువ ఆ మెయిన్ కాలంలో తీసుకెళ్లి ఇటు సైడ్ లోపలికి తీసుకెళ్ళి సుమారు ఒక కిలోమీటర్ అవతల ఎడ్జ్లో ఉండి పడేయడం జరిగింది ఇది ఈ బాడీ చిన్నగా వెళ్ళి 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 మా మా లిమిట్స్లోని ముప్పాల పోలీస్ స్టేషన్ పరిధిలో బాడీ ట్రేస్ అవ్వడం జరిగింది లోపల దగ్గర ఆగితే మా ముప్పాల ఎస్ఐ గారు రీసెంట్గా పదకొండవ తారీఖు కేసు కట్టడం జరిగింది ఈ బాడీ మీద అది కూడా ఎవరు క్లెయిమ్ చేయలేరు ఎవరు లేరు తండ్రి లేరు తండ్రి లేరు సో వాళ్ళు బంధువులు ఎవరి పాలుగా ఉన్నారు సో ఈ క్లెయిమింగ్ లేనందువల్ల ఆ బాడీ కూడా అన్క్లెయిమ్డ్ కింద మా ఎస్ఐ గారు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిస్ కింద కట్టి అది దర్యాప్తుల భాగంగా వెరిఫై చేస్తూ ఉన్న క్రమంలో ఈ యొక్క గోబీ అనే కానిస్టేబుల్ ఆ బాడీ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ యొక్క కేసుని ఈ యొక్క మంటలకి కనెక్ట్ చేసి ఈరోజు వెరిఫై చేసిన తర్వాత నిన్న రాత్రి ఈఎంఐని ఆ అమ్మాయి ఉంచుకున్నటువంటి వ్యక్తి దానయ్యని ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా మిగతా పిల్లలిద్దరిని కూడా నలుగురిని కూడా ఆ దుర్గా విషయంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరిని అలాగే ఈ గోపి విషయంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరిని నలుగురిని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళు మైనర్స్ సైడ్ వల్ల